వరంగల్ జిల్లా నర్సంపేట దుగ్గొండి మండల కేంద్రంలో ఆదర్శవాణి పాఠశాలలో 9, 10 తరగతులకు వీడ్కోలు సమావేశం ప్రిన్సిపల్ స్రవంతి ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ ఆదర్శవాణి విద్యా సంస్థల చైర్మన్ నాగనబోయిన సుభద్ర రవి, డైరెక్టర్ భిక్షపతి, స్థానిక ఎస్ఐ రావుల రణధీర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులకు వీడ్కోలు సమావేశం అంటే బాల్యాన్ని విడిచిపెట్టినట్లు, జీవితంలో ముఖ్య సన్నివేశాలు, సంతోషాలు అన్నీ కూడా 10th class వరకే ఉంటాయని, ఆ తర్వాత భాగం జీవితంలో ముందుకు వెళ్ళటానికి పరిగెత్తవలసి ఉంటుందని తెలియజేశారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు చదువుతో పాటు స్పోర్ట్స్ వైపు వెళ్లాలని, ఎన్డీఏలో సీటు సాధించాలని, ఎన్డీఏలో సీటు సాధించినట్లయితే దేశ రక్షణ కోసం పోలీస్ ఆర్మీ విభాగంలో పనిచేయవచ్చునని తెలియజేశారు. విద్యార్థిని విద్యార్థులు మత్తు పానీయాలకు దూరంగా ఉండాలని, దేశం కోసం ఆర్మీలో చేరాలని తెలియజేశారు. అలాగే చైర్మన్ సుభద్ర రవి మాట్లాడుతూ, బాల్యం అమూల్యమైనదని, బాల్య దశను తిరిగి చెందలేదని పాఠశాల నుండి వెళ్తున్న 10th class విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు గొప్ప సంకల్పాన్ని కలిగి ఉండాలని, అతిథిగా పక్షి ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని, పక్షుల తాటికి సముద్రుడు సైతం విలపించి ఆ విష్ణుమూర్తిని వేడుకొని పక్షిరాజుకు పక్షులకు క్షమాపణ చెప్పిన విధానాన్ని విద్యార్థులకు కళ్లకు కట్టినట్లుగా వర్ణించారు. తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలని, నిత్యం తమ తల్లిదండ్రులు తమ కోసమే కష్టపడుతున్నారని, వారి ఆశయాలను కలలను నెరవేర్చాలని, వారి మాట వినాలని పేర్కొన్నారు. తల్లి తండ్రిని గౌరవించని వాడు ఈ లోకంలో రాణించలేడని ఆ భగవంతుడు తెలియజేశారు. ఉపాధ్యాయుల బోధనలను వినాలని సూచించారు. కార్యక్రమానికి అతిథులుగా వచ్చిన స్థానిక ఎస్ఐ రావుల రణధీర్ రెడ్డి, చైర్మన్ సుభద్రారవి శాలువాతో సన్మానించి షీల్డ్తో సత్కరించారు. మరియు సర్పంచులకు, మూడు బ్రాంచుల ప్రిన్సిపళ్లకు షీల్డ్లతో సత్కరించారు. కార్యక్రమానికి వచ్చిన మండలాల్లోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు, ఉప సర్పంచులు, కారోబార్లు, మూడు బ్రాంచ్ల నుండి గన్పూర్, నల్లబెల్లి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు 3 రోజులు పాల్గొన్న నల్లబెల్లి branch principal Sudhakar, Ghanpur Narayana, school director Shankarachari, Swapnachari, PET సార్లు పాల్గొని ఈ ఫేర్వెల్ పార్టీని విజయవంతం చేశారు.
Next, I would like to invite Poloji Rambabu Garu from Duggondi Karabar. From Duggondi. Sir, please come on to the dais. Poloji Rambabu Garu from Duggondi.
All the students, please maintain the silence. If you maintain the silence, then we can start our program.
Really inspiring our children and us also. Thank you very much for your valuable speech.
Narayana school director శశిధరాచారికి, Nallabelli school నుండి సుధాకర్ ప్రిన్సిపాల్ గారికి, నారాయణ స్కూల్ నుండి స్వప్నాచారి గారికి, ముఖ్య అతిథులుగా వస్తున్న దుగ్గొండి ఎస్ఐ గారికి, మండలంలోని వివిధ గ్రామాల నుంచి వెళ్ళి విచ్చేస్తున్న సర్పంచులు, కారోబార్లు, ఉప సర్పంచుల గారికి మరియు మూడు బ్రాంచ్ల నుండి వస్తున్న టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ, ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులకు, నా ముందున్న ఫేర్వెల్ పార్టీకి విచ్చేస్తున్న 9th, 10th పిల్లలకు మరియు అందరికీ నా ఫేర్వెల్ డే శుభాకాంక్షలు చెప్తూ అందరికీ వందనం. 9th class, 10th class parents, ఈ ముగ్గురి గురించే నేను ఒక 5 మినిట్స్ తీసుకుంటా. ఎప్పటికీ కూడా నేను పేరెంట్స్ను, పిల్లలను, ఇటున్న వాతావరణాన్ని, టీచర్లను, నాన్ టీచింగ్ నుండి ఎవరిని కూడా నేను ఒక స్కూల్ చైర్మన్గా ఎప్పుడు వ్యవహరించలే. పేరెంట్స్ నా బంధుమిత్రుల లెక్క, టీచర్లను నా ఫ్రెండ్స్ లెక్క, తోటి డైరెక్టర్లను నా మిత్రుల లెక్క, ఎప్పుడు కూడా ఇదే విధంగా నా వ్యవహారంలో పిల్లలకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉండేటట్టు మీరు ప్రతి పిల్లగాన్ని ఇక్కడ వదిలిపెట్టిపోతే ప్రతి తల్లిదండ్రులకు మీ పిల్లలకు నేను ఒక తల్లి తండ్రిగానే ఈ స్కూల్లో వ్యవహరించిన తప్ప ఇప్పుడున్న హాస్టల్లో ఉన్న పిల్లలు కానీ డే స్కాలర్ పిల్లలు కానీ మీరు ఒక పేరెంట్గా మీరు తెలుసుకున్న అంతే. నేను చెప్పింది కూడా అదే విధానం, నేను చూసుకునే విధానాలు కూడా అవే. ఒకటే సార్, మీకు పేరెంట్స్కు దయచేసి నేను ఒక విన్నపం విన్నవించుకుంటున్నా. మీరు ఒక చిన్న పిల్లలుగా 10th class పిల్లలను మాకు 5, 6 తరగతులలో ఇక్కడ తోలిండ్రు. మీరు మీ పంపించిన పిల్లలను మేము వాళ్ళను ఒక 10వ తరగతి దాకా తీసుకొచ్చినాం. మీరు ఒక చిన్న పిల్లలుగా ఇక్కడ వేసిండ్రు, మేము కూడా అదే చిన్న పిల్లలుగా చూసినాం. మీరు ఇక నుండి ఆ పిల్లలను అలా కాకుండా పిల్లలు డెవలప్ అయిన విధానంలో, పిల్లలను జాగ్రత్తగా పెంచే విధానంలో చూసుకోండి. ఒకటి, పిల్లలను పక్కపొంటి పిల్లలతోని ఎప్పుడు పోల్చుకోకండి. 10th class పిల్లలు మీరు కూడా మీ తల్లిదండ్రులను పక్కపొంటి తల్లిదండ్రులుగా ఏ రోజు కూడా పోల్చుకోకండి. ఎవరి బాధ్యతలు వాళ్ళై, ఎవరి బాధలు వాళ్ళై. తల్లిదండ్రులకు విజ్ఞప్తి, ఎప్పుడైనా కూడా పిల్లలను చులకన చూడకండి. జనరేషన్ మారింది, మా అబ్బాయికి చదువు వస్తలేదు, పక్కపొంటి అబ్బాయి, పక్కపొంటి స్కూల్లో అబ్బాయి బాగా చదువుతాడు, వీడు ఇంతే అని ఎప్పుడు హేళన చేయకండి సార్. ఒకటే నేనే చెప్తున్నా, ఈరోజు రోడ్ల పొంటి నడిచే వ్యక్తి కార్లలో తిరుగుతాడు, కార్లలో తిరిగే వ్యక్తి.
Very, very thankful to me and facilitator and this So thank you very much. So ఈ ఆదర్శవాణి గ్రూప్ అండ్ స్కూల్స్ మన దుగ్గొండి మండల్లో చాలా మంచిగా ఇలాంటి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకుంటూ, అన్ని గేమ్స్ను ఆర్గనైజ్ చేసుకుంటూ, ఒక పిల్లల్లో మంచి మోటివ్నెస్ తీసుకురావడానికి సార్ ఇంత ముందుకే చెప్పాడు, అది ఈరోజు కండక్ట్ చేస్తున్నాడు. ఈ 3 డేస్ ప్రోగ్రాంలో నేను కూడా ఫస్ట్ డే ఒకరోజు అటెండ్ కావడం జరిగింది. దాంట్లో వచ్చేసి వాళ్ళు పిల్లలు ఖోఖో పార్టిసిపేట్ చేశారు నాతో పాటు. సో ఇందులో ఆల్రెడీ మన స్టేట్ మీట్లో అటెండ్ అయిన పిల్లలు కూడా ఉన్నట్టున్నారు స్టేట్కు. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ పిల్లలకు చదువుతో పాటు ఇలాంటి ఒక స్పోర్ట్స్ కార్యక్రమం కండక్ట్ చేస్తూ వాళ్ళలో ఉన్నంటి ఒక మంచి యాక్టివిటీని బయటికి తీసుకొచ్చి రేపు పొద్దున వాళ్ళు ఎక్కడన్నా పార్టిసిపేట్ చేసినా కూడా ఈ యొక్క మండలానికి కానీ లేదంటే వాళ్ళ ఒక స్కూల్ను కానీ ఒక మంచి ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. అలాగే సార్, ఇప్పుడు 28th నుంచి 31st వరకు సీఎం కప్ రిలీఫ్ ప్రోగ్రామ్ ఉంది సార్ మన దుగ్గొండిలోనే. సో దాంట్లో కూడా అన్ని గేమ్స్ ఒక 44 గేమ్స్ ఏమో ఉన్నాయి. దాంట్లో కూడా పార్టిసిపేట్ చేస్తే ఎవరన్నా మన స్కూల్లో నుంచి డిస్టిక్ లెవెల్, ఆ తర్వాత స్టేట్ లెవెల్, అది అసెంబ్లీ మీట్కు వాళ్ళ నేమ్స్ పంపిస్తారు సార్. అందులో పార్టిసిపేట్ చేసి వాళ్ళు విన్ అయిన వాళ్ళకి నేషనల్ వరకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే ఇలాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేస్తే పిల్లలకు మంచి అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇంత మంచి అకేషన్ ఫెసిలిటేట్ చేసి పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారా? బోర్గా ఫీల్ అవుతున్నారా ఎవరన్నా? సో ఇక్కడ ఉన్న ఇద్దరు ముగ్గురు లోకల్ సర్పంచ్ మేడమ్స్ కూడా ఉన్నారు ఇక్కడ. సో మీరు కూడా మేడం మంచిగా ఈ పిల్లలకు ఏదైతే మీ ఊర్లో వీళ్ళు చూస్తున్నారో వీళ్ళకి ఈడ ఉన్న ఫెసిలిటేషన్ కూడా మీరు ఎగ్జాంపుల్ చేయండి. మనకు లోకల్లో అంటే ఎక్కడో సిటీస్లో పోయే ఒక మంచి ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివి పెద్దగా అట్లయితేనే బాగుంటుంది. మన దగ్గర కూడా ఈ స్కూల్లో ఉన్న స్టేజ్ని వినియోగించుకొని మనకి డైరెక్టర్ సార్ కానీ లేదంటే ఈ ఆర్గనైజేషన్ కానీ మనకి ఎంతవరకు అయితే మంచి ఫెసిలిటేషన్ ప్రొవైడ్ చేస్తుందో పిల్లలు కూడా దాన్ని యూటిలైజ్ చేసుకొని మాలా కాకుండా మాకంటే కూడా ఇంకా ఉన్నత మంచి మంచి స్థాయిలోకి గ్రూప్స్ యూపీఎస్సీ వరకు స్థాయి వరకు డిఫెన్స్ ఎన్డీఏలో కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను సార్. సార్ ఇంకోటి సార్, ఎన్డీఏలో కూడా మనకు 16.5 ఏజ్కే ఎలిజిబిలిటీ ఉంటుంది సార్. మీ ఈసారి 10th batch అయిపోయినాక మీరు ఒకసారి వాళ్ళని కంపల్సరీగా అప్లై చేసి ఆన్లైన్లో ఫిబ్రవరి స్టార్టింగ్ ఇయర్లో ఉంటుంది, సెకండ్ది నవంబర్లో ఉంటుంది సార్. ఒక్కసారి దానికి కనుక ఎవరన్నా సెలెక్ట్ అయిపోయినాను సార్, మీకు నాకు తెలిసి మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇక్కడ రిక్రూట్మెంట్కి మీకు ప్లేస్ సరిపోకుండా అటు సైడ్ కూడా కన్స్ట్రక్షన్ చేయాల్సి వస్తుంది అనుకుంటున్నాను సార్. సో ఇలా 10th class పిల్లలు ఎవరెవరు ఉన్నారు? Raise your hands. ఎంతమంది సార్? 64 స్ట్రెంత్. మీరు మీ పేరెంట్స్ ఇనిషియేట్ చేసి ఖచ్చితంగా ఈసారి ఎన్డీఏకి ఎవరెవరు అటెండ్ చేద్దాం అనుకుంటున్నారు? National Defence Academy.